అట్లాగే ఆంధ్ర క్రికెట్ సంఘం చీఫ్గా, ACA చీఫ్గా టీడీపీ ఎంపీ
కేశినేని చిన్ని. Kesineni Chinni.
Kesineni Chinni. మొత్తానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషను సాయిరెడ్డి గారి బంధుత్వం దగ్గర నుంచి బయటపడింది.
అవును.
అక్కడ ఉన్నటువంటి ఇప్పటి వరకు వాళ్ళ పెద్దలుడు, వాళ్ళ చిన్నలుడు, లేదా అసలుడు, లేక అసలుడు వాళ్ళ అన్న, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి టీము ఇప్పటి వరకు వారి గుప్పెట్లో ACA ఉంది.
ఆంధ్ర.
దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల పైగా స్కామ్ జరిగిందనేటువంటిది అక్కడ తీవ్రమైనటువంటి ఆరోపణలు, ఎలిగేషన్స్ రావటం జరిగింది. సరే, ఈ నేపథ్యంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళుగా తెలివిగా తప్పుకున్నట్లున్నారు. తప్పుకున్న వెంటనే ఇప్పుడు కొత్తగా కమిటీని ఫామ్ చేశారు.
హ్మ్.
కొత్తగా కమిటీ అయినటువంటి దాంట్లో ACA క్రికెట్ చీఫ్గా కే కేశినేని చిన్నిని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది.
అధ్యక్షులుగా
అదేవిధంగా వారితో పాటు ACA కార్యవర్గానికి ఎన్నుకున్నటువంటి వాళ్ళల్లో, ఇక కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళల్లో ఒక ఎవరైతే ఉపాధ్యక్షుడిగా సి వెంకట ప్రశాంత్, అదేవిధంగా కార్యదర్శిగా సానా సతీష్ బాబు, సంయుక్త కార్యదర్శిగా P Vishnukumar Raju Visakha north M L A, కోశాధికారిగా దండమూడి శ్రీనివాసు, కౌన్సిలర్గా డి గౌరి విష్ణుతేజ్ నామినేషన్లు దాఖలు చేసి వీళ్ళ వరకు ఫైనల్ చేసినట్టుగా ఆల్మోస్ట్ ఇక ఎన్నిక లేదు కాబట్టి దీనికి సంబంధించి కమిటీ కూడా ఎన్నుకోవటం జరిగినట్లు చూడాలి.
ప్రసాద్. హ్మ్.
ఇందుట్లో ఈయన తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని, ఇక నెక్స్ట్ వెంకట ప్రశాంత్ అంటే Bhimavaram M L A, Janasena party Bhimavaram M L A గారి కుమారుడు వెంకట ప్రశాంత్.
హ్మ్.
సానా సతీష్ అని అంటే మొన్న ఇటీవల కాకినాడ ఎంపీగా ఫైట్ ట్రై చేసినటువంటి వ్యక్తి, ఇక సంయుక్త కార్యదర్శికి ఎమ్మెల్యే, వీళ్ళందరికీ కూడా ఫైనల్గా అయిపోయినట్లుంది.
హ్మ్.
వీళ్ళందరికీ కూడా టీం అందరికీ, అట్లాగే కేశినేని చిన్ని గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్. ఇక వీటికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు మరి అవినీతిని బయట పెడతారా లేదా, గతంలో జరిగినటువంటి ఏసీఏలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతిని బయట పెడతారా లేదా, అవినీతి మీద ఇన్వెస్టిగేషన్కి ఆదేశిస్తారా, ఏం జరగబోతుంది అంటే ప్రత్యేకంగా ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషను దెబ్బతింది.
ఆ! అక్రమాలు.
దానికి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడా కూడా నైపుణ్యత కలిగినటువంటి, ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులకు సరైన అవకాశాలు లేవనేటువంటిది తీవ్రమైనటువంటి ఎలిగేషన్ ఉంది.
ఆరోపణ నుంచి.
మరి ఇప్పుడు వాళ్ళందరికీ న్యాయం జరిగిద్దా లేదా అనేటువంటిది వేచి చూడాల్సిన అంశం. దీనికి సంబంధించి ఒకసారి బైట్స్ ఉన్నట్టుంది, బైట్స్ ప్లే చేయండి.
విద్యార్థుల నుంచి చాలా మంది ఆనందంగా, చాలా ఉత్సాహంగా పాల్గొనే క్రీడ, ఇండియా మొత్తం మీద ప్రాచుర్యంలో ఉండే క్రీడ. అటువంటి క్రీడని మేము పాఠశాల స్థాయి నుంచి కాలేజీ స్థాయి వరకు లీగులు తీసుకెళ్తాం. అంతేకాకుండా ఇవాళ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లకి పోటీ పడే తత్వం లాగా క్రీడాకారులు తయారు చేయాలి. వాటిని తయారు చేయాలంటే ఇక్కడ ముఖ్యంగా సపోర్ట్ స్టాఫ్, కోచ్లు, అంతేకాకుండా అకాడమీలు, స్టేడియంలు కావాలి.
తప్పకుండా వాటి మీద మేము దృష్టి పెట్టబోతున్నాం. ప్రతి జిల్లాలోనూ మినిమం క్రికెట్ గ్రౌండ్ ఉండే విధంగా మా కార్యాచరణ ఉండబోతుంది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ని ప్రతిష్టాత్మక సంస్థగా, బీసీసీఐలో ఒక ప్రతిష్టాత్మక సంస్థగా తీసుకెళ్లే బాధ్యత మేము అందరం తీసుకుని కృషి చేస్తాం. విద్యార్థుల నుంచి చాలా.
రైట్ మురళి,
సార్
ఏంటి
సార్ మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అయితే కనుక కొంత మంచి వైభవం తీసుకొచ్చే పాలక మండలి ఎంపికైందని మనం భావించవచ్చు సార్. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి నామినేషన్లు కేశినేని శివనాథ్ చిన్ని అధ్యక్షన ఒక ప్యానల్ నామినేషన్లు వేశారు. ఎవరు పోటీ లేకపోవడంతో దాదాపుగా వీరే సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున అధికారికంగా ప్రకటించబోతున్నారు సార్. అయితే ఈరోజు కేశినేని శివనాథ్ చిన్ని మంగళగిరిలో ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ స్టేడియాన్ని, అదేవిధంగా కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ యొక్క భవనాన్ని కూడా పరిశీలించిన తర్వాత కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారండి. క్రికెట్ స్టేడియం ఇలా ఉందా, ఇలా పాడైపోయిందా, గత ఐదేళ్ళుగా కనీసం ఇక్కడ మొక్కలు కూడా తీయనటువంటి పరిస్థితి ఒక స్టేట్ సార్.
కాదు మురళి, వీళ్ళు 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 వెళ్ళి లోపల పరిశీలిస్తున్న సందర్భంలోనే పైనుంచి పెచ్చులు పడి అంట కదా. లోపలికి వెళ్ళి పరిశీలిస్తామంటే పైనుంచి పెచ్చులు ఊడి పడుతున్నాయంట అక్కడ.
అవును సార్,
ఇదేంటారు నాయన, మనం అసలు ఎప్పుడైనా చిమ్మారా లేదా అసలు ఏంటి అని అడిగితే ఎవరు దాని గురించి పట్టించుకునేటువంటి వాళ్ళు లేరు, దాని గురించి మాట్లాడేటువంటి వాళ్ళు లేరు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమైనట్లుంది.
అవును సార్.
సరే, ఏదైనా కానీ మొత్తానికి ఇది ఏమంటాము, నాశనం చేసేసారు లేక దాన్ని ఇప్పుడు మళ్ళీ బాగు చేయాలంటే అది వెంటనే అదేం త్వరగా అయ్యే పని కూడా కాదు. మరి ఏంటి మరి ఇప్పుడు నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి ఎంపీ గారిది?
అంటే ఫస్ట్ ఏదైతే ఇక్కడి నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యాలయాన్ని విశాఖపట్నం తరలించేశారు సార్. ఇమీడియట్లీగా దాన్ని ఇక్కడ తీసుకురాబోతున్నారు సార్. ఏదైతే ఇప్పుడున్న స్టేడియం ఉందో ఆ స్టేడియం డిజైన్ పూర్తిగా బాగాలేదండి సార్. అసలు ఆ స్టేడియం డిజైన్ మార్చి ఆ స్టేడియం మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి ఒక ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారండి.
ఓకే
ఎందుకంటే మూడోది సార్, అసలు ఆ స్టేడియంకి వెళ్ళే దారిలో ఒక రైలు కమ్ రైలు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఒకటి ఉంటుందండి. దానివల్ల నేరుగా రే స్టేడియంకి వెళ్ళే ఇబ్బంది ఉంది. ఆ రోడ్డు కూడా స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి ఆ రోడ్డు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళే విధంగా కూడా దాన్ని కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. అంటే ఏదైతే ఎంపీ గారి ముందు ఉన్నటువంటి ACA భవనానికి సంబంధించినటువంటి కానీ ACA అసోసియేషన్కి సంబంధించి చాలా పెను సవాళ్ళు ఆయన ముందున్నాయని చెప్పాలండి.
okay
అయితే వాటన్నిటినీ కూడా అధిగమించాలని ముందు అక్కడ లీగల్గా చాలా ఇష్యూస్ ఉన్నాయండి.
right
గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్ చేసినటువంటి పనులు కానీ అతను డబ్బులు తీసుకెళ్ళిపోవటం, అతనికి కొంత డబ్బులు ఇవ్వకపోవడం, మధ్యలో పనులు ఆపేయటం, అదేవిధంగా కూడా దానికి సంబంధించినటువంటి స్థలానికి సంబంధించిన అంశాలు ఇవన్నీ కొన్ని లీగల్ ఇష్యూస్ కూడా ఉన్నాయటండి. ఆ లీగల్ ఇష్యూస్ అన్ని ముందు ఫస్ట్ కూడా దాన్ని రెక్టిఫై చేసిన తర్వాత అసలు ఈ స్టేడియాన్ని, అంటే ఏదైతే అమరావతి రాజధానిలో ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ స్టేడియం ఏదైతే ఉందో దానికి ఒక కొత్త రూపురేఖలు తీసుకొచ్చే ఆలోచనలు అయితే ఎంపీ గారు ఉన్నట్టుగా తెలుస్తుంది సార్.
రైట్
అయితే ముందుగా వెళ్ళిపోయినటువంటి ACA కార్యాలయాన్ని విజయవాడ తీసుకొస్తారు ఫస్ట్ స్టెప్లో. ఆ తర్వాత మిగిలిన వన్ బై వన్ చేస్తారు sir.
right okay right Murali, right, thank you.
రెండు టీమ్స్గా కూడా విడిపోయారు కదా సార్ ఇది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో వర్గాలు కూడా.
ఎక్కడ గతంలో ఇప్పుడు అంటే జనరల్గా ఎవరు పవర్లో ఉంటే వాళ్ళు దీనికి ఎక్కువ ఇది ఉంటుంది.
గతంలో?
రెండోది ఎందుకంటే దీంట్లో ఎలిగేషన్స్ ఎక్కువ వచ్చాయి.
ఉమ్.
ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా నాలుగు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఆ స్కామ్కు సంబంధించి ఎటువంటి వర్క్ చేయకుండానే దోచేశారనేటువంటి ఆరోపణ. ఇప్పుడు ఆ నాలుగు వందల కోట్లు వెలికి తీయాల్సినటువంటి బాధ్యత అయితే ఇప్పుడు వచ్చినటువంటి నూతన కమిటీ మీద ఉంటుంది, అది చూడాలి.